ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీని ఎప్పుడు విమర్శించినా దానితో పాటు ఒక విధంగా చెప్పాలి అంటే దానికి మించి విమర్శ చేసేది తెలుగుదేశం పార్టీ మీడియా మీద. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అయినా తెలుగుదేశం పార్టీ అయినా ఇప్పటికీ కాస్తో కూస్తో అంటే యాక్టివ్గా ఉంది. ఇన్ని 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 సంవత్సరాల నుంచి కూడా కనీసం క్యాడర్నైనా చెక్కు చెదరనీయకుండా మన ఇరవై మూడు సీట్లకే పరిమితం అయి ఉండొచ్చు, కానీ ముప్పై ఏడు శాతం ఓటు బ్యాంకు రావడం ఏమి మామూలు విషయం కాదు. సో ఇందులో ప్రధాన పాత్ర తెలుగుదేశం పార్టీ మీడియాదే అని అందరికీ తెలుసు, జగన్ గారికి కూడా తెలుసు. అండ్ ఇప్పుడు ఆ తెలుగుదేశం పార్టీ మీడియా మీడియా అనే పదాన్ని వాళ్ళు ఎప్పుడో వదిలేశారు. పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషం విద్వేషంతో నిత్యం అబద్ధాలు, దుష్ప్రచారం, మూడు పువ్వులు ఆరు కాయల్లాగా చేసుకుంటూ వెళ్తూనే ఉన్నారు. అది జనంలోకి వెళ్తే డెఫినెట్లీ అంతో ఇంతో నష్టం జరుగుతుంది అని జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. కాబట్టి పదే పదే వాళ్ళు చెప్పేటివి నమ్మకండి, వాళ్ళు అబద్ధాలు చెబుతున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు, వాళ్ళకి నేనంటే నచ్చడం లేదు, పేదలకు మేలు చేస్తూ ఉంటే నచ్చడం లేదు, వాళ్ళు దోచుకోవడానికి అడ్డున్నాను అని చెప్పి వాళ్ళు అటువంటి ప్రచారం చేస్తున్నారు. వాళ్ళ మాటలు నమ్మకండి. గుండె మీద చేయి వేసుకొని మేము మంచి చేశామా లేదా అని మాత్రం చూడండి. మంచి చేసింటేనే ఓటేయండి, కానీ మంచి చేశామా లేదా అని మీరు డిసైడ్ అవ్వడం కోసం ఆ పత్రికలో అవి టీవీ ఛానళ్ళ మాటలు మాత్రం నమ్మకండి అంటున్నారు. పదే పదే సీఎం గారు ఇలా అంటున్నారు అంటేనే వాళ్ళ ఇంపాక్ట్, ఒక దుష్ప్రచారపు ఇంపాక్ట్ ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అంతెందుకు తాజాగా కూడా క్యాబినెట్ భేటీలో వాళ్ళ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి, అలసత్వాన్ని ప్రదర్శించకండి, నెగ్లెక్ట్ చెయ్యకండి, దాన్ని తిప్పికొట్టండి అని పదే పదే సీఎం గారు కూడా చెప్పడానికి కారణం కూడా ఇంపాక్ట్ పడుతుందని. ఏకంగా ఒక పత్రిక ఇంటింటికి నెక్స్ట్ ఉచితంగా పత్రిక పంచాలనుకుంటున్నారంటే వైకాపా బహిష్కృతం మెడబట్టి వాళ్ళు మా గొద్దు మీరని చెప్పి దొబ్బేస్తే వాళ్ళు చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి ఆశ్రయం పొందితే వాళ్ళను కూడా వైకాపా ఎమ్మెల్యేలు అని మొత్తం వైకాపా ఖాళీ అవుతుందని చెప్పి కార్టూన్లు వేసి ఈ స్థాయిలో అబద్ధాలు, మిస్లీడింగ్, ఇది మినిమం ఈ స్థాయిలో చేస్తూ ఉన్నారు అంటే మరి దాన్ని తిప్పి కొట్టాల్సిన బాధ్యత డెఫినెట్లీ అధికార పార్టీ మీద ఉంటుంది. అందుకే ముఖ్యమంత్రి గారు పదే పదే దిశానిర్దేశం చేస్తూనే ఉన్నారు. సరే, ముఖ్యమంత్రి గారు అయితే చెబుతున్నారు తిప్పి కొట్టమని, మరి వాళ్ళ సైన్యం దీనికి సమా సమీ సమాయత్తమై ఉందా, సమర్థవంతంగా తిప్పికొడుతుందా అంటే ఎప్పటికీ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆధారపడి మాత్రమే వాళ్ళు నెక్స్ట్ ఎన్నికలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్న సైన్యం అనబడే వాళ్ళు, చుట్టూ ఉన్న వాళ్ళు, పైనుంచి కింద లేయర్స్ వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జగన్ గారు చెప్పినట్లు ఆ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడంలో వీళ్ళు ఎలాంటి అస్త్రాలను సిద్ధం చేసి పెట్టుకోలేదు అన్నది ముమ్మాటికి నిజం. ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో అఫీషియల్గా రిక్రూట్మెంట్ జరిగి ఇంత నెల నెల జీతాలు తీసుకొని పనిచేసే వాళ్ళు వాళ్ళేమో కొందరు వాళ్ళ పరిధిలో వాళ్ళు యాక్టివ్గా పనిచేస్తున్నారేమో కానీ అందరినీ కలుపుకొని పోయి వాళ్ళ అభిమానులను, కార్యకర్తలను, సానుభూతి పరులను వీళ్ళందరినీ కలుపుకుంటూ వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ముందుకెళ్ళి నిజాన్ని నిజంగా, అబద్ధాన్ని అబద్ధంగా, దుష్ప్రచారం కొడితే జరిగితే తిప్పి కొట్టే విధంగా అసలు వీళ్ళ ప్లాన్లే ఎక్కడా కూడా అయితే కనిపించట్లేదు. మరి లోపల లోపల ఏమన్నా ప్లాన్లు వేసుకున్నారేమో. ప్లాన్ అంటే బయట కనిపించాలి కదా, అబద్ధం కనిపిస్తుంది కదా, దుష్ప్రచారం కనిపిస్తుంది కదా, దాన్ని తిప్పికొట్టే వీళ్ళ అస్త్రాలు కానీ కనిపించాలి కదా. లోపల లోపల ప్లాన్లు వేసుకుంటే ఎవరికి తెలుస్తాయి? మరి ఇటువంటి అస్త్రాలు ఏవైతే ఎక్కడా సిద్ధమై కనిపిస్తలేవు. పైపెచ్చు వీళ్ళ అఫీషియల్ సోషల్ మీడియాలోనే ఒక వర్గం వీళ్ళు సొంత సెల్ఫ్ ప్రమోషన్కి ఎక్కువ టైం కేటాయించుకుంటున్నారు. సెల్ఫ్ ప్రమోషన్కి వీళ్ళకి సరిపోతుంది. ప్రభుత్వం చేస్తున్న మంచిని ప్రొజెక్ట్ చేయడంలో కానీ, అటు సైడ్ వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడంలో కానీ అంత సమర్థవంతంగా లేనే లేము అని వాళ్ళే అనుకుంటూ ఉన్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన మంత్రుల్లో కానీ, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళలో కానీ అంత సమర్థవంతంగా తిప్పికొట్టే వాళ్ళంటే మళ్ళీ లెక్క పెడితే ముగ్గురు నలుగురు కనిపిస్తారేమో, ముగ్గురు నలుగురు కనిపిస్తారేమో. ప్రధానంగా పదవులు ఎలగబెట్టిన వాళ్ళు కానీ, ప్రధానంగా ఆర్థిక పరంగా మంచిగా వెనకేసుకున్న వాళ్ళు కానీ ఎక్కడే కూడా ఈ జగన్ గారిని ద్వేషించే మీడియా చేసే దుష్ప్రచారాన్ని తిప్పికొట్టినట్లు ఒక స్టేట్మెంట్ కనపడదు, ఒక మీడియా సమావేశం కనపడదు, అండ్ విపక్షాలు చేసే విమర్శలకు కౌంటర్ ఇచ్చినట్లు ఎక్కడా కనపడదు, ఎక్కడా కనపడదు. మరి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గం వరకు వాళ్ళు పరిమితం అయిపోయి మరి వాళ్ళు ఏమన్నా పని చేసుకుంటున్నారో, మరి ఆ నియోజకవర్గంలో వాళ్ళు ఏమన్నా ఎఫెక్టివ్గా పనిచేసుకుంటున్నారో మనకైతే తెలియదు. కానీ బట్ ఓవరాల్గా జనరలైజ్ చేసి చూస్తే ఇప్పుడు మంత్రులు లేకుంటే మరికొందరు మరికొందరు రాష్ట్ర స్థాయి లీడర్స్ అనుకున్న వాళ్ళు వాళ్ళు డెఫినెట్లీ తిప్పికొట్టాలి కదా. ఆ తిప్పికొట్టే క్రమంలో సమర్థవంతంగా వాళ్ళ వాయిస్ అనేది వినిపించాలి. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెబుతూ ఉన్న వాళ్ళ నాయకులకు, ఆయన సైన్యంగా భావిస్తున్న టీంకి ఇంకా తలకెక్కలేదు అనేది అయితే సుస్పష్టం. మరి ఎన్నికలు సమీపిస్తున్న వేళ మరింత సన్నద్ధతతో వీళ్ళు ప్రిపేర్ అయితే కొంతవరకైనా అటువంటి దుష్ప్రచారాన్ని వీళ్ళు తిప్పికొట్టగలుగుతారు. లేకపోతే అటువంటి అబద్ధపు అటు సైడ్ అబద్ధపు ప్రచారంలో జనాన్ని ముంచేయడం మాత్రం గ్యారంటీ. అదే జరిగితే జగన్మోహన్ రెడ్డి గారికి అంతో ఇంతో నష్టం జరుగుతుంది అన్నది కూడా ముమ్మాటికి నిజం.